పురుషాంగం గట్టిగా అవ్వకపోవడం, అయినా తొందరగా శీఘ్రస్ఖలనం అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలా మంది పురుషులు డిప్రెస్డ్గా ఉంటున్నారు. టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ప్యూరిఫైడ్ శిలాజిత్, శిలాజిత్ అనేది ఈ సమస్యకి పరిష్కారం అని ఆల్రెడీ రీసెర్చ్లలో చెప్పబడింది. బీ బెటర్ వారు ఎందుకు అంటే ఆల్రెడీ వీరవి కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ట్రెడిషనల్ ఆయుర్వేదిక్ మెథడ్స్తో చేయబడినాయి. సో ఇది కూడా డెఫినెట్లీ ప్యూరిఫైడ్ బెస్ట్ ప్రోడక్ట్ ఉంటుంది. ఇందులో 60 క్యాప్సూల్స్ ఉంటాయి. ప్యూరిఫైడ్ శిలాజిత్ డైలీ 2 క్యాప్సూల్స్ వేసుకోవచ్చు, ఆఫ్టర్నూన్, నైట్. 1 మంత్ వాడితే డెఫినెట్లీ మీకు చేంజ్ ఉంటుంది. మేల్ ఇమ్యూనిటీని పెంచుతుంది, బాడీ స్ట్రెంగ్తన్ చేస్తుంది, ఫిట్గా ఉంచేలాగా హెల్ప్ అవుతుంది. ఈ శిలాజిత్ సూపర్ పవర్ లాగా యాక్ట్ చేస్తుంది మేల్ ఫర్టిలిటీకి. ఇది డెఫినెట్లీ మీరు వాడొచ్చు, మంచి ప్రోడక్ట్. శిలాజిత్ ఈ సమస్యకి పరిష్కారం అని ఆల్రెడీ రీసెర్చ్లలో చెప్పబడింది. ఎందుకంటే ఆల్రెడీ యూస్ చేసిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి.